Tollywood senior hero megastar Chiranjeevi గారు కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమాలతో తెలుగు ఇండస్ట్రీలో దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఆయన విశ్వంభర సినిమాలో నటిస్తున్నారు. భోలా శంకర్ వంటి ఫెయిల్యూర్ తర్వాత ఆయన చేస్తున్న సినిమా ఇది. ఈ మూవీని చాలా ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నారు చిరు. ఎందుకంటే తన కెరీర్లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ నిలిచింది జగదేక వీరుడు అతిలోక సుందరి. ఈ మూవీ సోషల్ ఫ్యాంటసీగా తెరకెక్కింది. ప్రస్తుతం కాలానికి ఫ్యాంటసీ ఎలిమెంట్లు జోడించి దర్శకుడు కె రాఘవేంద్రరావు చేసిన మ్యాజిక్ బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపించింది. ఈ చిత్రం టాలీవుడ్లోనే కాదు, టాప్ మూవీస్లో ఒకటిగా నిలుస్తోంది. ఇందులో chiranjeevi గారు శ్రీదేవి చేసిన రచ్చ వేరే లెవెల్ అని చెప్పవచ్చు. చాలా ఏళ్ల తర్వాత విశ్వంభరతో అలాంటి జోనర్ను టచ్ చేస్తున్నారు megastar chiranjeevi గారు. చాలా సెంటిమెంట్గాను భావిస్తున్నారు. ప్రస్తుతం యాక్షన్, మైథలాజికల్, సోషల్ ఫ్యాంటసీ చిత్రాలు బాగా ఆడుతున్న నేపథ్యంలో అలాంటి మూవీ అయితే బాగుంటుందని భావించి ఈ సినిమా చేస్తున్నారు Tollywood senior hero megastar Chiranjeevi గారు. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా అయిపోయిన వెంటనే chiranjeevi గారు వరుస సినిమాలతో బిజీ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారి కోసం డాషింగ్ director boyapati srinu రంగంలోకి దిగుతున్నారట. త్వరలోనే వీరి సినిమా అనౌన్స్ కానుందట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. కాకపోతే ఈ సినిమాను బింబిసారతో తానేంటో నిరూపించిన వశిష్ఠ డైరెక్ట్ చేస్తున్న విషయం తెలిసిందే. యువి క్రియేషన్ నిర్మిస్తున్న ఈ చిత్రాన్ని భారీ స్థాయిలో తెరకెక్కిస్తున్నారు. వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా వరల్డ్ వైడ్గా అన్ని భాషల్లో రిలీజ్ కానుంది విశ్వంభర సినిమా.